పండు, నీ డబ్బాలు ఎన్ని పైసలు ఉంటాయి నాన్న?
చాలా.
చాలా ఉంటాయా? చూద్దాం నాన్న. డాడీకి ఎప్పుడు కట్ చేద్దామా, ఎప్పుడు కట్ చేద్దామా అని మొత్తం అయితే.
దా, దా, దా. పైసలు మస్తుగా వచ్చినాయి, నీ పైసలు మస్తుగా వచ్చినాయిరా.
ఆగు నాన్న, ఆగు నాన్న, ఆగు నాన్న. ఓయమ్మ, ఓయమ్మ, ఓయమ్మ.
అట్లా ఆగు, ఏం చూద్దాం, ఏం చూద్దాం.
ఆగురి ఆగురి, ఎన్ని పైసలు ఉన్నాయో చూద్దాం మురి నాన్న.
ఇలాంటి బిల్లలు అన్నీ బిడ్డ. ఇంకా మిల్కీ ఏ ఇట్లాంటివి బిడ్డ, ఇలాంటివి అన్నీ.
మమ్మీ, ఇదేంటి? ఇదేం రూపీ?
చూద్దాం నాన్న. 2 రూపీస్ నాన్న.
2 రూపీస్.
ఇగో ఇవన్నీ 5 రూపీస్ కాయిన్స్, ఇవన్నీ 10 రూపీస్ కాయిన్స్.
ఇవన్నీ 2 రూపీసే.
ఈ పండు పైసలు ఎన్ని అయితే చూడాలి. సైడ్కి పెట్టేద్దాం, మళ్ళీ కలిపేస్తారు మొత్తం. కన్నా ఎన్ని పైసలు అవుతాయి నాన్న నీ దాంట్లో?
లక్షలు వందలు అవుతాయి.
లక్షలు వందలు అవుతాయా? మొన్న
పిల్లకి గిన్నెతోటి మనం ఒక పెద్ద ఆస్తి కొనుక్కోవచ్చు.
ఏంటిది కొనుక్కుంటావు నాన్న?
ఆస్తి.
ఆస్తి. అమ్మా, ఇవైతే 10 రూపీస్ కాయిన్స్, ఇవి 2 రూపీస్ కాయిన్స్, ఇవి 5 rupees coins, ఇవి 1 రూపీస్ కాయిన్స్.
ఏ ఏ ఇప్పుడు 5 20 rupees coin, 2 rupees
మొత్తం లెక్క పెడితే ఎన్ని వస్తాయో చూద్దాము. బా, ఫస్ట్ 10 రూపీస్ లెక్క పెట్టు బా. ఆగు నాన్న, అందులో ఒక 20 కూడా ఉంది.
10 రూపీస్ కాదు, 20 పక్కకు.
20.
జరుగు నాన్న, అడ్డం జరుగుద్దా.
మమ్మీ, కొంతసేపు ఇద్దాం.
లెక్క పెట్టు, గట్టిగా లెక్క పెట్టు.
మమ్మీ,
రాదు, 20 తీస్తే పక్కకు.
ఇల్లే నాన్న, ఇల్లే నాన్న.
20 కాదు, 20, 30, 50, 50.
5 రూపీస్ వచ్చిందా ఒకటి?
ఇంకో
20 20 పక్కకు పట్టుకో బిడ్డ.
ఏ 20 కదా, 20 నేను రెండు బాక్స్ 3 తీసేసి
ఒక నిమిషం. 1, 2, 3, 4, 5, 6, 7,
6, 7, 8, 9, 10, 11, 12, 13, 15.
పెట్టు, ఇట్లా పెట్టు.
అయ్యో,
5, 6, 7, 7, 10, 11, 12, 13, 14, 17, 16, 17,
ఇట్లా నిండి నాది వలగొట్టాలనిపిస్తుంది మమ్మీ.
18, 19, 20, 21, 22, 23, 23, 23.
5.
1, 2, 3, 4,
ఇప్పుడైతే 5 రూపీస్ కాయిన్స్, 10 రూపీస్ కాయిన్స్ అయితే 23 కాయిన్స్ ఉన్నాయి.
5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15,
మమ్మీ, నీ చెయ్యి ఒకసారి ఇస్తావా?
16, 17,
నా చెయ్య ఇస్తా.
17, 18, 19, 20, 21, 22, 23, 25,
Mummy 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 పైసా. ఏ ఆ దగ్గర ఇంకోటి ఏందో ఉంది.
26, 27, 28, 29, 30,
30, 31, ఒకటి ఎక్స్ట్రా పెట్టినావు.
ఒకటి ఎందుకే పెడతారని.
30
31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 69, 70,
వాళ్ళకి వేసేసి.
71.
71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 94, 95, 96, 97, 98, 99, 100. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42,
ఎన్నెవరు వంట
43, 44, 45, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56,
పట్టు, ఇది ఒక్కటే.
57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 79, 80, 81, 82, 83, 84, 85, 86,
ఇంకా పట్టు పట్టు పట్టు. ఇది వేసిన పడుతున్నావు. 1 రూపీస్ చాలా పట్టు, అంత వేసుకో పట్టు.
87, 88, 89, 90, 91, 92, 93, 94, 96, 97, 98, 98.
98.
198.
198 5 rupees coins. ఇప్పుడైతే 2 రూపీస్ కాయిన్స్.
మమ్మీ.
అమ్మ, 2 rupees coins.
అయ్యి ఆగు, 10 10 లెక్క పెట్టుకో. 5.
నేను ఎవరైనా స్టార్ట్ చేస్తారా అని. పైసలు దొరికిపోతున్నాయా నాకు? 5 10 5. మమ్మీ, 5 10 కలిపితే ఎంత? ఏంది?
15.
ఏంది? ఈ పైసలు కాకుండా ఈ పైసలు 15 15 ఎంత?
మీరు మధ్యలో అనకర్రి, డాడీ కార్డు పడతాడు మళ్ళా.
16. 1 1 10 rupees coins.
ఇవన్నీ 2 రూపీస్ coins.
No, 10 rupees coins.
ఇవి అయితే 1 rupees Coins.
ఎలా కలపకమ్మా. డాడీ, అదొకటి, ఇదొకటి, అదొకటి, ఇదొకటి కదా.
మొత్తం అయితే 10 రూపీస్ కాయిన్స్ 23 కాయిన్స్ ఉన్నాయి.
డాడీ, ఇదొకటి,
జర అక్కడ వద్దులే.
5 రూపీస్ కాయిన్స్ 198 కాయిన్స్ ఉన్నాయి.
అదొకటి, ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి,
2 రూపీస్ కాయిన్స్ 397 కాయిన్స్ ఉన్నాయి. 1 రూపీ కాయిన్స్ వచ్చేసి 247, 247 కాయిన్స్ ఉన్నాయి.
ఇదొకటి, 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 అన్ని సార్లు ఉంది.
టోటల్ ఎంత అవుతాయో చూడాలి, ఎన్ని అమౌంట్ అవుతాయో మా పండుగానికి.
ఎన్ని పడతాయా?
పండు
23 ఉన్నాయా?
1 rupee,
ఇంకో అంత కష్టపడి పెట్టి మళ్ళీ ఒక్కటి కింద వేసినా కానీ కొడతాడు నాన్న, daddy కొడతాడు.
10 rupee, 7 rupee, 1 rupees,
మీ ఇష్టం ఊరు బిడ్డ, చెప్తే అర్థం కాదు మీకు.
1 rupees కనిపెట్టిన అన్ని రూపీస్ కనిపెట్టేసాను. ఇక్కడ నుండి, ఎందుకంటే రేపు డ్యాన్స్ ఇద్దరు పడ్డాయి.
ఎన్ని ఉన్నాయి మొత్తం? చెప్పు. ఇవన్నీ ఉన్నాయి 39. కాళ్ళెందుకే, కాళ్ళెందుకే? ఎంత ఉన్నాయి? 229, 231.
మొత్తం టోటల్ అమౌంట్ చేయాలి ఇప్పుడు. 230 ప్లస్ 990 ప్లస్ 794 ప్లస్ 297.
రాగి నువ్వన్నా తెచ్చుకోవే నువ్వు ఊరికే లెక్క చేయకుండా మళ్ళీ.
చూస్తానా?
టోటల్ అమౌంట్ 2281 రూపాయి మా పండుగాని గల్లబుడ్డిలా ఉన్నాయి. ఇక మా పండుగాడు మా పండుగాని పైసలతోటి ఏం చేస్తాడో చూడాలి ఇక. పండు, ఏం చేస్తావు నీ పైసలతోటి?
డబ్బుని పెట్టా.
ఏం చేస్తావు?
డబ్బుందా?
రౌండ్గా పెడతావు. పిరమిడ్ పేర్చుకుంటావురా? పిరమిడ్ పెట్టు రౌండ్గా పేర్చుకొని, సరేనా?